ఎక్కడ చూసినా సీఎం గారు వచ్చినప్పుడు ఆ రోజు నన్ను పక్కన పెట్టి నంద్యాల ప్రజలతో మాట్లా నంద్యాల నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఎంతో బాధ కలిగించింది. ఈరోజు సీఎం గారిని కూడా విమర్శించడానికి సిద్ధంగా లేను, ఎందుకంటే ఆయన సమస్యల్లో పనిచేశాను, లోకేష్ బాబు గారికి కూడా పనిచేశాను కాబట్టి నా నైజం ఆ రోజు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడలేదు. కొన్ని విషయాలలో అధ్యక్షునిగా ఉన్న టైంలో వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ నేను ఆ రోజు మాట్లాడాల్సి వచ్చింది తప్ప నేను ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకున్నట్టు కూడా మా వాళ్ళు అనుమానపడినారు ఆ రోజు, నువ్వేం మళ్ళీ ఎత్తి వెళ్ళిపోతావు అంటే స్వామి అని. ఆ రోజు ఆ పరిస్థితుల్లో నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ వాళ్ళు చేసేటువంటి అభివృద్ధి పనులలో ఏ విధంగా ఇక్కడ అవకతవకలు జరిగాయని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మళ్ళీ మోహన్ రెడ్డి గారు డెవలప్ చేయలేదు, మోహన్ రెడ్డి గారు డెవలప్ చేయలేదు, నువ్వు ఫరూక్ గారు మీరు ఏం చేసినారు? పీకినారా? పదహైదేళ్ళు పదహైదేళ్ళు ఉన్నావు నువ్వు, మంత్రిగా ఉన్నావు, ఏం చేశారు? ఎస్పీ రెడ్డి గారు ఈరోజు మీ పార్టీలో ఉన్నారు, ఏం చేశారు మీరు? అంటే మిమ్మల్ని అడగడానికి ఎవరు మాకు శక్తి లేదనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా మీరు ఇష్టం వచ్చినట్టు? ఈరోజు అసత్య ప్రచారాలు. ఫరూక్ గారికి మొదటి నుంచి మనస్తత్వం, ఎలక్షన్లు వచ్చినాయంటే ఒక వంద వంద మందిని పెట్టుకుంటాడు, మంచికి వంద రూపాయలు లెక్కిస్తాడు, టీ టీ షాపుల కాడ కూర్చొని దుష్ప్రచారం చేయరా అని. ఆయన వంద మంది సాయిబులు పెట్టి ముస్లింలు మా సోదరులను అందరినీ పెట్టి కొంతమందిని పొద్దున్నే తిప్పుతాడు, టీనీలకు పెట్టి ఆడ హోటళ్ళ కాడ ప్రచారం చేయండి, Silpa Mohan Reddy బామర్దులు ఆ నుంచి దొబ్బినారు, చక్రపాణి రెడ్డి సిరిసాల పద్మనాభం చంపినాడు, ఏమే చంపేటోళ్ళు ఆ సీమ కూడా చంపండి. ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా మేము లాడ్జీల మీద నుంచి దుబ్బలే. మేము ఎవరిని మాట్లాడితే ఇప్పటికైనా మర్యాదగానండి, మాట్లాడాల్సి వస్తే మీ కథ కడుగుతా. ఈరోజు మీ తుపాకులతో కాలిపోయలే. మాట్లాడాల్సి వస్తే మీ వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న కూడా నా మీద ఏదో సిరిసాల పద్మనాభ సిరిసాల పద్మనాభయ్య నాకు బ్రహ్మాండంగా రివార్డు ఇచ్చినట్టు ఇచ్చాడు, చక్రపాణి రెడ్డి నేను పోతే బ్రహ్మాండంగా పలికాడని చెప్పి ఒక రాశాడు, దాంట్లో రాశాడు, ఇది చక్రపాణి రెడ్డి నన్ను బ్రహ్మాండంగా చూసుకున్నాడు అని ఒక పని విషయాల్లో పోతే వాళ్ళన్న పోతే డిఎస్పీ దగ్గరికి ఇవ్వమన్నాడు అని చెప్పి అది ఒక్క మాట మాట్లాడితే దాన్ని ఆ సిరసాల పద్మనాభ నీ వల్ల తెచ్చినాడు. వద్దయ్యా దమ్ముందే, సిబిఐ ఎంక్వైరీ అండి. మీకు ఎవరికైనా దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ అండి, దమ్ము మీకు పార్టీ మేము మీదే, నేను రెడీ, ఛాలెంజ్. ఎవరైనా దమ్ముంటే రావాలి, ఇప్పుడే ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మనసుకు నొప్పిని కలిగే మాటలు దయచేసి మాట్లాడకూడదు. వ్యక్తిగత విషయాలు మాట్లాడితే అడ్డదిడ్డంగా మాట్లాడతాను నేను కూడా. ఇష్టం వచ్చినట్లు అడ్డదిడ్డంగా ప్రచారం చేసుకుంటా. ఏదో మా ఆయన కూడా ఈయనకు కొద్దిగా ఎక్కువ దయదాచిన పాపం పుణ్యం వద్దయ్యా వీళ్ళు వద్దయ్యా పాపం అంటే తినడు. బ్రదరు అంటే లేదు, నేను అనుకున్న పోతే బ్రదరు అని పోయినాడు. లేదయ్యా బ్రదర్స్ అయితేనే మిగులుతాం బాగా, లేకపోతే కుదరదయ్యా అని. లా మళ్ళీ రారా బ్రదరు అంటే మళ్ళీ వచ్చిన తప్పదు, కుటుంబం కాబట్టి తప్పదు. ఏదైనా సరే ఇవి శాశ్వతం కదా రాజకీయాలు. దీనికోసమో దానికోసమో మేము సిద్ధంగా లేము. ఈరోజు చేస్తా ఉన్నాం, మళ్ళీ భుజాలు ఎత్తుకుంటాం పార్టీని తప్పకుండా. శిల్ప బ్రదర్స్ ఎక్కడంటే అక్కడ ఆ పార్టీ పార్టీ తప్పకుండా బాగా గమనించండి. మేము వచ్చినప్పటి నుంచి బ్రదర్స్ ఎక్కడంటే అంటే మళ్ళీ గౌరవం కోపం రావచ్చు, మేముంటే మేముంటే రాదా అయిపోతాను. అదేం లేదు, నువ్వేం భయపడాలి, అంతా మీ అందరి సహకారం అందరితో. ఎందుకంటే ఒక సెంటిమెంట్ రేపు ఉంది, అక్టోబర్ సంక్షోభం ఉంది, ఇంకా అయిపోయింది. ఈ రకంగా పార్టీలో నేను మా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆయన మొన్నటిదాకా మెత్తగా మా ఆయన పోతానే లేచి కూర్చున్నాడు. ఆయన బయటికి పోతానే ఆయనకు రెక్కలు వచ్చినాయి. ఇప్పుడు మొన్నటిదాకా సగం పంచుకున్నామన్నా సగం పంచుకున్నా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం, ఈ సగం లేదు గీగం లేదు అంతా నాది అంటున్నాడు. ఇప్పుడు ఆయన కూడా పెళ్ళగా నన్ను ఇంకా మాట్లాడితే వీళ్ళల్లో ఇట్లా చరిత్ర సంచులు ఎన్ని పోయినాయో చెప్తా. సంచుల గురించి కూడా మాట్లాడాలి. ఈరోజు నంద్యాల ఓటేసినారంటే అంతకంటే దరిద్రం ఉండదు. సంచులు తీసుకుంటారు ఓటేసి ఎవరి మీద గెలిచినారా వీళ్ళు? ఈరోజు నన్ను నన్ను అనొచ్చు, నువ్వు ఎవరి మీద గెలిచినావా? తెలుగుదేశం పార్టీని గెలిచి నువ్వేట పోతున్నావు వైఎస్ఆర్? చాలా ఉద్యోగాలు పెట్టుకుని తిరుగుతున్నా రాజీనామా. రండి కమాన్, అందరు రాజీనామా చేద్దాం, అందరూ రాజీనామా చేద్దాం రాని మరి కమాన్, దేనికైనా రెడీ. ఇష్టం వచ్చినట్టు నా నాకు చూడబుద్ధి కాలేదు, నిన్న పేపర్లు చదువుతుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నా. దయచేసి నేనైతే సీఎం గారిని మాట్లాడదలుచుకోలేదు, కానీ లోకేష్ బాబు గారిని ఎవరిని కానీ నేను తప్పుకోవటానికి లోకల్లోనే మాట్లాడతా, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల పైన మాట్లాడతా. ఈరోజు వాళ్ళు వచ్చి ఆ రోజు పాపం కొంప ముంచి వాళ్ళ కొంప ఒక దిక్కు చిరంజీవి కొంప ముంచి వచ్చి, ఇక్కడ మళ్ళా జగన్మోహన్ రెడ్డి కొంప ముంచి, వీళ్ళు మమ్మల్ని ఇడిచిపెట్టి జగనన్న జగనన్న అంటే నువ్వు లో అన్నా అని నన్ను బయటకు చెప్పింది. మేము ఎంత తిరిగేటోళ్ళని తీసుకొచ్చి ఆయన వాళ్ళు మంచి మాటలు నిన్న రాత్రి కూడా చెప్పిన, అన్న మొగుడు ఒక దిక్కు పెళ్ళాం ఒక దిక్కు, జగనన్న అన్నమే తినలే మధ్యాహ్నం పూట, ఎంత సన్నగా అయిపోతున్నావు, అన్నం తినని ఒకరంటే నువ్వు చెప్పే నువ్వు ఇట్లా లాలించి పాలించి కొంప ముంచి పెట్టినారు. అంత ఇష్టం వచ్చినట్టు ఇద్దరు చేసి కొంప ముంచి మళ్ళీ ఇప్పుడు జగనన్న ఇదే. నేను చంద్రబాబు నేను తప్పు కొట్టడం లేదు, నాకు లోకల్ పరిస్థితులు, లోకల్ ఇబ్బందులు, ఇక్కడ చేస్తున్నటువంటి అవమానాలు, లోకల్ లీడర్లు ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డంగా మాట్లాడుకుంటూ కూర్చొని మా నా జాబ్ మా ఆయన ఒకటి ముగ్గురు జాబ్ వాళ్ళకి ఇప్పించా, నా జాబ్ ఒకటే ముగ్గురు జాబులు ఇప్పించా మా ఆయన దీంట్లోకి వచ్చి. ఎవరికి అదృష్టం ఎట్లంటారేమో, ఏ టైం ఎట్ట పడుతుందేమో అర్థమే కాదు. ఈ రకంగా రేపు నుంచి మీరు చూస్తారు, ఇంకా సిందే సిందే ఆల్చింది విజిల్తో నడిపిస్తారు ఎలక్షన్, తప్పకుండా ఎలక్షన్ నడుస్తుంది. మళ్ళీ మా సారథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి బహుమతి ఇవ్వబోతా ఉన్నా తెలియజేస్తే thank you.